హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు మనము బ్రదర్స్, ఇండియా బ్రదర్స్ ఉంటారు కదా డ్రైవర్లు, వాళ్ళు చూస్తే కువైట్ వాళ్ళు అలా మొగం చూపించరా అని మీకు డౌట్ ఉంటుంది. అది క్లారిఫై చేద్దామనేస్తే ఖచ్చితంగా ఈ వీడియో అన్నది తీస్తున్నాను. ఆ వీడియోలో మన డ్రైవర్ల కోసమే కాదు, వాళ్ళ చిన్నాన్న కొడుకులున్నా, లేదంటే వాళ్ళ చెల్లెళ్ళ భర్తలున్నా కానీ, వాళ్ళ అక్క భర్తలున్నా కానీ, వాళ్ళ ఫ్యామిలీలో మగవాళ్ళు ఎవరున్నా సరే, వాళ్ళ సొంత అన్నదమ్ముడు, వాళ్ళ చిన్నాయన, పెదనాయన, వాళ్ళ నాన్న అట్లుంటేనే ఫ్రీగా ఉంటారు, ఫేస్ చూపిస్తారు. కానీ లేదంటే చిన్నమ్మ కొడుకున్నా సరే వాళ్ళు ముఖం చూపించరు. ఒక డ్రైవర్ల గురించి అనే కాదండి, వాళ్ళ ఇంట్లో అందరు కూడా నేను చెప్తున్నాను కదా, చిన్న ఆయన కొడుకులను చూసినా మొగం చూపించరు, వాళ్ళ అక్క భర్తలు ఉన్నా వాళ్ళకి మొగం చూపించరు. ఇంకా హోటల్ నుంచి డ్రైవర్లు ఎవరైనా రానీలే, డోర్ కాడ దాక్కొని డోర్ సైడ్ అట్లా కనిపించక వాళ్ళ వస్తువులు అన్నది చేతికి తీసుకోవడం అయితే జరుగుతుంది, చూపించరు. వీళ్ళనే కాదు, హెల్ హట్ చేసినట్టు ఉంటుంది అర్థం కాని వాళ్ళకి, అవునా అబ్బా అని అనుకుంటా ఉంటారు కదా. మన వాళ్ళు ఎందుకు చూడరు, వాళ్ళు ఎందుకు అబ్బా ఇట్లా అట్లా వాళ్ళకి టెన్షన్ ఉంటుంది. దాని గురించి నేను క్లారిటీ ఇద్దామనేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా అట్లా అందరికీ కూడా చూపించరు వాళ్ళు. మేము కూడా వాళ్ళ మగవాళ్ళందరికీ వెళ్ళాలంటే మనం వాళ్ళ చూసి మనం కూడా అలానే తయారవుతాము కొన్ని కొన్ని రోజులకి. <laughs> కువైట్ ఇంట్లో ఉంటే మేము ఇంట్లో ఉన్న వాళ్ళకి అంతా తెలుస్తుంది వాళ్ళకి ఎందుకు అలా, ఎందుకు ఇలా చేస్తారు, మొగం చూపించరు అన్నది. అందుకనే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పినాను కదా, వాళ్ళ గురించేనా ఇండియా నుంచి పోయిన డ్రైవర్లు కొత్తగా టెన్షన్ పడుతూ ఉంటారు దేనికి అన్నది, దాని గురించి అన్నది కదా. ఇప్పుడు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను, అర్థమైందని అనుకుంటున్నాను. అది ఫ్రెండ్స్ మ్యాటరు. వాళ్ళు ఎవరినైనా అలానే చిన్నమ్మ కొడుకులంటే కూడా ఇప్పుడు మనము ఎట్లా మన అత్త కొడుకులను పాడు చూస్తే ఎలా ఉంటాము, సేమ్ అంతే అన్నమాట. బయట నుంచి ఎవరు వచ్చినా అంతే. ఇంట్లో పార్టీలు అలా జరిగినా కూడా వాళ్ళ రిలేటివ్సే వస్తారనమాట, తెలియని వాళ్ళైతే ఎవరు రారు. ఇక్కడ మన ఇండియాలో అయితే మన ఫ్రెండ్స్ వెళ్తున్నాం అనుకుంటు, నేను వెళ్తున్నాను, నా ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే రండి వే పోదాము అంటే పదాం పదా అని వస్తారు. అలా అట్లా కాదనమాట, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటేనే పార్టీలకు కానీ ఫంక్షన్లకు కానీ ఖచ్చితంగా వస్తారు, లేకపోతే రారు. వాళ్ళు అంతే. ఇంకా వాళ్ళ తెలియదు మనకి ముస్లిమ్స్ అందరూ అంతేనా, కొందరు ఉంటారు మళ్ళీ ముసలావిడ 55 ఏండ్లు 60 ఏండ్లు ఉండేవైతే ఇంకా తేదనమాట. బెడ్ మీద నుంచి లేయడము కుర్చీ మీద వేసి పెట్టుకుంటుంది, అది బురక తగిలించుకుంటుంది తలకి.
నికాబ్ అన్నది తగిలించుకుంటుంది. అది రెండు రెండు స్టెప్స్ ఉంటాయన్నమాట. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి. వయసులో ఉండే వాళ్ళు అయితే నికాబ్ వేస్తారు, వాళ్ళైతే అది అలా చేస్తారు ఫ్రెండ్స్. తెలియదు కదా, ఒకరి గురించే చెప్పేసి మనం వీడియో ఆపేస్తే ఎందుకు ఏమి అన్నది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేద్దాం. <laughs> ఇంక పర్సనల్ అన్నీ కోయిటాలో తీసుకురావడం బాగుండదు. వాళ్ళు ముఖం చూపించడం దానికి మీకు క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నాను. Okay friends, bye friends.